ఈనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BRఅంబేద్కర్ గారి రాజ్యాంగం ఆమోదించిన పడిన రోజు. ఈ యొక్క డాక్టర్ BRఅంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి మన మున్సిపాలిటీ కమిషనర్ గారు వేణుబాబు గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. ఈనాడు రాజ్యాంగం ఆమోదించబడినది అంటే డాక్టర్ BRఅంబేద్కర్ గారు ఎంతో శ్రమపడి ఈ యొక్క దేశ ప్రజలని దృష్టిలో పెట్టుకొని ప్రతి వాళ్ళకి హక్కులు కావాలి, సమాజంలో జీవించే స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ స్వతంత్రం కావాలని ఆయన రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి పెట్టినాక ఇయాటికి ఆ యొక్క ఆమోదించడం జరిగింది. అయితే ఆమోదించడమే కాదు, ఇవాళ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BRఅంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి కొంతమంది దుష్ట శక్తులు మనోమతవాదాల్ని, అదేవిధంగా మనోగాడు మళ్ళీ పుట్టినాడని దళితులపై దాడులు, అత్యాచారాలు ఇవన్నిటికీ తెగబడిపోతున్నారు. రాజ్యాంగ నిర్మాత రాసిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి వాళ్ళ వ్యక్తిగత స్వార్థ రాజ్యాలని ఆమోదం చేయడానికి ఇవాళ అనేకమైన RSS మేధావులంటి దుర్మార్గులు ఇవాళ మన దేశంలో ప్రేరేపించారు. ఈ యొక్క దుర్మార్గులకి ఖచ్చితంగా సమాజంలో ఉన్న శక్తులు మొత్తం కూడా, సమాజం మొత్తం కూడా ఒక్క దాటి మీద వచ్చి ఈ యొక్క రాజ్యాంగాన్ని